హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to S M Laxman cooking vlogs. అయితే ఇక జ్యూస్లు అయితే మన ఛానల్ అయితే చాలా ఇస్తున్నాం కాబట్టి ఇక juice blender అయితే బుక్ చేసిన. ఇక juice blender అయితే ఇక ఓపెన్ చేసి చూపిస్తా ఎట్లుంది అనేది.
ఇది
మనకైతే ఇక ఇది ఎంతకు వచ్చింది అనేది నేను లాస్ట్ లో చెప్తా, వీడియో అయితే చూడండి. ఇది ఎంత మన ఎంత కాస్ట్ పడ్డది, మనం బుక్ చేస్తే ఆర్డర్ చేస్తే ఎన్ని రోజులకు వచ్చింది అనేది నేను వీడియో లాస్ట్ లో చెప్తాను, దీని కాస్ట్ అని. సో వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నా, ఎట్లుంది అనేది చూపిస్తాను. సో బాక్స్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇంకొకటి బాక్స్ వచ్చింది, ఇందులోనే ఉంటుంది అన్నట్టు. సో ఇదే మనం బుక్ చేసింది. సో ఇందులో అయితే ఇంకా ఏమి ఇవ్వలేడు, ఈ బాక్స్ అయితే ఇచ్చింది అంతే. సో ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేస్తున్నాం. సో మనకైతే గ్రీన్ కలర్ వచ్చింది, గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇక ఇందులో ఏమేమి ఉన్నాయంటే మనకు చార్జర్ పిన్, యూఎస్బి పిన్ అయితే ఇచ్చాడు. ఇది మొబైల్కి పెట్టుకొని కూడా మనము రన్నింగ్ చేసుకోవచ్చు.
పవర్ బ్యాంక్ అట్లా వస్తుంది
సో ఇక మనకు కిందనైతే ఇది ఉంటుంది, పవర్ బ్యాంక్లోకి వస్తుంది, మొబైల్స్కి వస్తుంది. ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి మనం దీన్ని. ఇక మనం ఇది ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కానీ ఈజీగా పెట్టుకొని తీసుకొని పోవచ్చు బ్యాగ్లో అయితే, వాటర్ బాటిల్ లాగానే. దీని అయితే మాన్యువల్ వచ్చింది, ఎలా యూజ్ చేయాలి అన్నీ ఉంటాయి ఇందులో. సో ఇదైతే మాన్యువల్. ఇంకా బ్లెండర్ అయితే ఇట్లా వచ్చింది మనకు. మనం దీన్ని అయితే ఆన్ చేసుకోవాలి. ఇట్లా టూ టైమ్స్ ఆన్ చేస్తే మనకు. సో ఫ్రెండ్స్, మనకైతే ఇది meesho లో ఎంతకు వచ్చింది అనేది దీని కాస్ట్ అయితే నేను చెప్తాను. సో మనకు ఆఫర్ అయితే ఫోర్ హండ్రెడ్కి అయితే మనకు ఇది అయితే వచ్చింది. మనం దీన్ని మంచిగా హ్యాండ్ లో పట్టుకొని కూడా ఇక్కడ బయటికి వెళ్ళినా కానీ ఒక ఫ్రూట్ తీసుకొని ఇందులో కట్ చేసుకొని వేసుకొని కూడా ఒక ప్లాస్టిక్ గ్లాస్ లో పోసుకొని అయినా తాగొచ్చు. లేకుంటే దీంతో కూడా మనం ఇలా దీనికి మనకి ఇట్లా ఇస్తాడు, ఇది జాలి లాంటిది ఇస్తాడు. సో మనకి ఇట్లా వచ్చేస్తుంది. సో మనం దీన్ని ఇట్లా పెట్టేసుకొని కూడా ఒకవేళ అలా మిక్సీ చేసుకుంటే దాంట్లో పొట్టు పొట్టు ఉన్నా కానీ మనకి ఇట్లా జాలి లేకుంటుంది, దీంతో ఇలా తాగొచ్చు కూడా. సో చాలా యూజ్గా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ అయితే వచ్చింది meesho లో. సో meesho లో బుక్ చేసుకుంటే మనకు ఒక ఫైవ్ డేస్లో అయితే మనకైతే వచ్చింది. సో ఇది పని చేస్తుంది, ఛార్జింగ్ అయితే పెట్టుకుంటే మనకు బాగుంటుంది. సౌండ్ చూడండి, స్పీడ్ అయితే చాలా స్పీడ్గా ఉంది, పనిచేస్తుంది. ఇక్కడ చూడండి. సో ఇది ఎట్లా పనిచేస్తుంది అనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక టమాటాని అయితే వేస్తున్నా, మనం కూడా చెక్ చేసుకోవాలి కదా. సూపర్గా పనిచేస్తుంది, మంచిగా అయితే అయిపోయింది, పచ్చడ పచ్చడ అయిపోయింది.
అడ్జస్ట్ చేస్తే ఇంకా సుబ్బ అవుతుంది.
ఓకే,
కట్ చేసేయాలి.
ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మిక్సీలో అయితే ఏమేమి చేసినా అనేది వాళ్ళు అన్ని కానీ నేను చేసే వీడియోస్ అయితే పెడతాను. సో మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. సో బాయ్, ఉంటా. జర లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే కొట్టుర్రి. మళ్ళీ వెళ్తాం మీ లక్ష్మణ్.